నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 185. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మనిద్దరం కలిస్తేనే ఆ అభిమన్యుగాన్ని ఎదుర్కోగలం అని భూపతి నాయుడు చెప్పడంతో అభిపై పగ తీర్చుకునేందుకు మంచి ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్న జగదీశ్వరరెడ్డి మైండ్లో క్రూరమైన ఆలోచన మెదిలింది. అభిమన్యు, 30 ఏళ్ల నా రాజకీయ ప్రస్థానాన్ని దెబ్బతీసి రాజకీయంగా ఆర్థికంగా నన్ను కుంగదీసి నా పేరు ప్రతిష్టలను గంగలో కలిపావు. సింగిల్గా నిన్ను టచ్ చేయలేను. ఈ భూపతి నాయుడిని అడ్డు పెట్టుకుని నీ కొడుకుని కిడ్నాప్ చేయడం కాదు, ఏకంగా ఈ భూమి మీద లేకుండా చేస్తాను. తల్లి లేకుండా కొడుకెలా ఉంటాడు? అందుకే వాడితో పాటు నీ ముద్దుల భార్యను కూడా పంపిస్తాను. భార్యను కొడుకును పోగొట్టుకుని నువ్వు కుల్లి కుల్లి ఏడవడం నేను చూడాలి. అప్పుడు కానీ నా పగ కొంతైనా చల్లారదు అనుకుంటూ నా జోలికొచ్చినా సహిస్తాను, కానీ నా ఫ్యామిలీ జోలికొస్తే నీ కంఠంలో ప్రాణం ఉండదు అని ఉగ్రరూపంతో అతని పీక పట్టుకున్న అభి గుర్తొచ్చి గుండెల్లో భయం మొదలైంది. లేదు, నిన్ను వదిలిపెడితే తప్పకుండా నన్ను వెంటాడి చంపుతావు. నిన్ను కూడా వేసేస్తే నా పగ తీరుతుంది. ఆ నేరం భూపతి నాయుడు మీద తోసిస్తే ఫినిష్ మనసులో అనుకొని తనని చూస్తున్న భూపతి వైపు చూస్తూ, నువ్వు చెప్పింది బానే ఉందయ్యా భూపతి, కానీ ఆ అభిమన్యుడు సామాన్యుడు కాదు. నువ్వు చెప్పినట్టు చేస్తే నా ప్రాణాలు రిస్క్లో పడతాయి. అంత రిస్క్ తీసుకోవడం అవసరమా అని అడిగాడు కావాలని. అలా అనకండి జగదీశ్వరరెడ్డి గారు, మీరు తప్ప ఈ విషయంలో నాకెవరూ హెల్ప్ చేయలేరు. వాడి కొడుకు ఒక్కసారి మనకి చిక్కితే నేను నా కొడుకుని బయటికి తీసుకురావచ్చు. మీరు కోల్పోయిన ఆస్తులన్నీ వాడి దగ్గర నుంచి రాబట్టొచ్చు. ఒక్కసారి ఆలోచించండి అని చెప్పడంతో కొన్ని క్షణాలు ఆలోచించిన జగదీశ్వరరెడ్డి అలాగే అనడంతో సంతోషంతో అతని చేయి పట్టుకుని ఊపేశాడు భూపతి. ఆ అభిమన్యు మామూలు వాడు కాదు భూపతి. 10-20 మంది మనుషులు వెళ్తే క్షణాల్లో మట్టుబెట్టేస్తాడు. కనీసం 100 మందైనా కావాలి. నేను 100 మందిని రెడీ చేస్తాను. మీ మనుషులతో పాటు నా మనుషులు కూడా యాడ్ అవుతారు. అలాగే మీరు పోలీస్ డిపార్ట్మెంట్ సంగతి చూసుకోవాలి. వాడికి పోలీస్ సపోర్ట్ బాగా ఉంది. ఫోన్ కొట్టగానే వెంటనే రంగంలోకి దిగుతారు. ఆ ఒక్కరోజు మీరు మీ పవర్ని ఉపయోగించి పోలీస్ డిపార్ట్మెంట్ని ఎంగేజ్ చేయండి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ స్పాట్కి రాకూడదు. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ఇక బాబుని కిడ్నాప్ చేయాలంటే వాడి ఇంట్లో చేయలేం. వాడు బాబుతో పాటు బయటకు వస్తేనే పాసిబుల్ అవుతుంది. నీ మనుషులతో వాళ్ళపై ఒక కన్నేసి ఉంచు. బయటికి రాగానే వేసేద్దాం. ఆ మాటలకు వేసేద్దామా అని భూపతి అయోమయంగా చూస్తుంటే అదే పట్టుకుందాం అని కవర్ చేశాడు జగదీశ్వరరెడ్డి. కాసేపు ప్లాన్ గురించి డిస్కస్ చేసి ఇక నేను వెళ్ళొస్తా జగదీశ్వరరెడ్డి గారు. ప్లాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఫెయిల్ అవ్వకూడదు. ఇంత పకడ్బందీగా ప్లాన్ వేశాక ఫెయిల్ ఎలా అవుతుంది? ఆ అభిమన్యు వర్మకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది అని వెకిలిగా నవ్వుతుంటే ఆ నవ్వుతో జత కలిపి షేక్ హ్యాండ్ ఇచ్చి భూపతి వెళ్ళిపోగా వెళ్తున్న అతని వైపు చూస్తూ, వాడితో పాటు నీ కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అయింది భూపతి, పాపం అని క్రూరంగా నవ్వుకుంటూ చైర్లో వెనక్కి వాలాడు జగదీశ్వరరెడ్డి. ప్లాన్ ప్రకారం భూపతి మనుషులు అభి ఇంటికి వెనకాల కొద్ది దూరంలో కార్లో నుండి 24 గంటలు అభి ఇంటిని గమనిస్తూ ఉన్నారు. వారం రోజుల తర్వాత వాళ్ళు ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. బ్రేక్ఫాస్ట్ చేసి అభి రెడీ అవుతుంటే అతన్ని చూస్తూ బెడ్పై కూర్చున్నారు. ఉయ్యాలలో ఉన్న బాబు నిద్రలేచి ఏడుస్తుండడంతో దగ్గరికి వెళ్ళి ఉయ్యలా ఊపుతూ ఉంది. అయినా ఇంకా ఎక్కువగా ఏడుస్తుంటే ఎత్తుకున్నారు. బాబు ఒళ్ళు కాలను గమనించి గాబరా పడిపోయింది. ఏమండి, బాబుకి ఫీవర్ వచ్చిందండి. బాబు నుదుటిన చెయ్యి పెట్టి చూసిన అభి, అవునారు, హై ఫీవర్ ఉంది, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పదా అని బాబుని ఎత్తుకుని ముందు నడుస్తుంటే దుపట్టా వేసుకుని ఫాస్ట్గా అతని వెనకాలే కదిలింది ఆరు. టెన్షన్గా వస్తున్న వాళ్ళని చూసి ఏమైందబ్బి అని అడిగింది వైదేహి దగ్గరకొస్తూ. బాబుకి ఫీవర్ వచ్చింది మామ్, హాస్పిటల్కి తీసుకెళ్తున్నా. అయ్యో నా బంగారు తండ్రి, ఉన్నట్టుండి ఫీవర్ ఏంటి అని గాబరాగా చేతుల్లోకి ఎత్తుకుని నేను వస్తాను పదా అంది వైదేహి. బాబుని తీసుకుని ముగ్గురు కారులో బయలుదేరారు. అభి ఇంటివైపే దృష్టి సారించిన భూపతి మనుషులు కారు బయటికి రాగానే అందులో ఎవరెవరున్నారు అని స్కాన్ చేస్తూ ఉన్నారు. అభి కార్ వాళ్ళ కార్ను క్రాస్ చేసి వెళ్తుంటే ఫ్రంట్ సీట్లో వైదేహి ఒడిలో బాబుని, వెనకాల ఆరుని చూసి వెంటనే భూపతి నాయుడికి కాల్ చేశాడు. టక్కున లిఫ్ట్ చేసిన భూపతి, చెప్పరా, వాడి కొడుకుతో బయటకొచ్చారా? వచ్చారు సార్, ఇప్పుడే బయలుదేరారు అని చెప్పడంతో భూపతి మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. మీరు అక్కడి నుండి వచ్చేయండి అని కాల్ కట్ చేసి తన మనుషులను అలర్ట్ చేసి జగదీశ్వర్ రెడ్డికి విషయం చెప్పాడు. ఇద్దరూ కలిసి తమ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసే పనిలో పడ్డారు. వర్ణికతో పాటు ఆఫీస్కి చేరుకున్నాడు మహి. బిల్డర్ నుండి కాల్ రావడంతో కార్ దిగి మాట్లాడుతూ ఉంటే లోపలికి వెళ్ళింది వర్ణిక. రోడ్డు వైపు చూస్తూ కాల్ మాట్లాడుతున్న మహికి అభి కార్లో వెళ్తూ కనిపించాడు. వైదేహి బాబు ఆరువాలను చూసి ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటూ ఫోన్ మాట్లాడి పెట్టేసి అభికి కాల్ చేశాడు మహి. గుడ్ మార్నింగ్ అన్నయ్య. మార్నింగ్ అభి. బాబుతో పాటు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు, ఆఫీస్ దగ్గర నుండి వెళ్తుంటే చూసా. బాబుకి ఫీవర్ వచ్చిందన్నయ్య, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. అయ్యో అలాగా, ఏ హాస్పిటల్ అని మహి అడగడంతో హాస్పిటల్ పేరు చెప్పాడు అభి. ఓకే అభి, నేను వస్తున్నాను అని కార్లో బయలుదేరాడు మహి. కొంచెం దూరం వెళ్ళాక అతని కార్ను క్రాస్ చేసి 5 సుమోలు ఒకదాని వెనుక ఒకటి మెరుపు వేగంతో దూసుకెళ్తుంటే అయోమయంగా చూసిన మహి ఆ వెహికల్స్లో ఉన్న మనుషుల చేతిలో కత్తులు చూసి ఏదో అనుమానం కలిగి వెంటనే కార్ స్పీడ్ పెంచి డ్రైవ్ చేస్తూ అభికి కాల్ చేశాడు. హలో అన్నయ్య. హలో అభి, నీ వెనకాల కత్తులు కటార్లు పట్టుకుని వెహికల్స్లో రౌడీలు వస్తున్నారు. వాళ్ళు నీకోసమైతే కాదు కదా? నాకెందుకో టెన్షన్గా ఉంది, ఒకసారి చెక్ చేసుకో మహి చెప్పగానే కార్ సైడ్ మిర్రర్లో చూసిన అభికి అల్లంత దూరం నుండి వస్తూ కనిపించాయి వెహికల్స్. తన కోసమని క్లారిటీ లేకపోయినా ముందు జాగ్రత్తగా స్పీడ్ పెంచిన అభి కార్ విండోస్ క్లోజ్ చేసి మిర్రర్లో నుండి వాళ్ళని గమనిస్తూ హై స్పీడ్లో డ్రైవ్ చేస్తుంటే ఒక్కసారిగా పెరిగిన వేగానికి ఏమైందభి అని అడిగింది ఆరు కంగారుగా చూస్తూ. ఏం లేదా ఆరు అని బదులిచ్చి విండోలో నుండి వెనక్కి చూసిన అభికి చేతుల్లో కత్తులు పట్టుకొని ఆ వెహికల్స్ పట్టుకొని వేలాడుతూ తమ కారు వైపే చూస్తూ అరుస్తుంటే తమ కోసమే వస్తున్నారని అర్థమైంది అభికి. మరింత స్పీడ్ పెంచి అవునన్నయ్య నా కోసమే వస్తున్నారు, ఆరు మామ్ కింద కొంగండి అని అరిచి అప్పటికే దగ్గరకొచ్చిన వెహికల్స్ని తప్పిస్తూ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు అభి. అభి జాగ్రత్త, మీకేం కాదు, నేను దగ్గరలోనే ఉన్నాను, వస్తున్నాను అంటూ ఫోన్ కట్ చేసిన మహి మెరుపు వేగంతో దూసుకెళ్తున్నాడు. కారుకి ఇరువైపులా డాష్ ఇస్తున్న కార్లకు మనువడిని ఒదిలో పొదుముకొని వైదేహి ఆరు కింద కొంగి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ చూస్తున్నారు. తను సింగిల్గా ఉంటే ఎంతమంది వచ్చినా కారాపి ధైర్యంగా ఎదురెళ్లేవాడు అభి. కానీ ఇప్పుడు ఫ్యామిలీ, అందులోనూ బాబుండడంతో ఆ రిస్క్ తీసుకునే ధైర్యం చేయలేకపోయాడు. ముందు అందరినీ సేఫ్ ప్లేస్కి చేర్చడమే అతని ముందున్న సవాల్. డ్రైవ్ చేస్తూనే ఎస్ఐ రాఘవ్కి కాల్ చేశాడు అభి. సీఎం ఇంట్లో బాంబుందని జగదీశ్వర్ రెడ్డి తన మనిషి చేత అజ్ఞాత వ్యక్తిలా ఫోన్ చేయించడంతో డిపార్ట్మెంట్ మొత్తం సీఎం ఇంటి దగ్గరే చేరగా అభి కాల్స్కి ఎవరూ రెస్పాండ్ అవ్వట్లేదు. తన సెక్యూరిటీ టీంకి ఇన్ఫార్మ్ చేస్తూ డ్రైవ్ చేస్తున్న అభి రెప్పపాటులో తన కార్ను నలువైపులా సుమోలు చుట్టేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ బ్రేక్ వేశాడు. భయం భయంగా చూస్తున్న వైదేహి వైపు చూస్తూ మామ్ నువ్వు వెనక్కి వెళ్ళు అని బాబుని తీసుకుని వైదేహి వెనక్కి వెళ్ళాక బాబుని ఆమెకిచ్చేసి మీరు కారులోనే ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకండి, వాళ్ళని నేను చూసుకుంటాను అని చెప్పి తన గన్స్ తీసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని అభి కార్ దిగి డోర్ క్లోజ్ చేశాడు. ఆ వెహికల్స్ నుండి 100 మందికి పైగా రౌడీలు కత్తులతో దిగి అభి వైపుగా దూసుకొస్తుంటే తనకొచ్చిన పీడకల గుర్తొచ్చి ఆరు గుండాగినంత పనైంది. భయంతో ఆమె ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టగా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. అభి ఫోన్ తీసుకుని అక్షయ్కి కాల్ చేసింది. ఆఫీస్లో ఉన్న అక్షయ్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో చెప్పవే. అన్నయ్య మా మీద రౌడీలు అటాక్ చేశారు. వాట్ అని చైర్లో నుండి దిగ్గున లేచాడు అక్షయ్. 100కు పైగా ఉన్నారు, బాబు ఒక్కడే వాళ్ళతో పోరాడుతున్నాడు, నాకు భయంగా ఉందిరా, నేను వెంటనే వస్తున్నాను, లొకేషన్ సెండ్ చేయి అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి బైక్పై వేగంగా వస్తున్నాడు అక్షయ్.
దేవుడా, ఆయనకేం కాకూడదు అని మనసులో దేవుణ్ణి వేడుకుంటూ కళ్ళనీళ్ళతో బెదిరిగా చూస్తుంది ఆరు. వైదేహి పరిస్థితి కూడా అలాగే ఉంది. కొడుకుకి ఏమవుతుందో అన్న భయాందోళనలతో గుండెను గుప్పిట్లో పెట్టుకుని చూస్తుంది. రౌడీలు గట్టిగా అరుస్తూ తమ మీదకి గుంపులుగా వస్తుంటే రెండు చేతుల్లో రెండు గన్స్తో వాళ్ళ మీద ఫైరింగ్ చేస్తున్నాడు అభి. బుల్లెట్స్ తగిలిన వాళ్ళు కింద పడుతున్నా పట్టించుకోకుండా మిగతా రౌడీలు దూసుకొస్తుంటే ఆవేశంతో వాళ్ళని కొట్టి పడేస్తూ కార్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళపై గన్స్తో షూట్ చేస్తూ ఆ రౌడీలపై విరుచుకుపడుతున్నాడు అభి. ఒక్కసారిగా 30 మందికి పైగా రౌడీలు కత్తులు గొడ్డళ్లతో అభి మీదకు రాగా అభి అని భయంతో గట్టిగా అరుస్తూ కళ్ళు చెవులు మూసుకుంది ఆరు. అంతలోనే బల్లున శబ్దం చేస్తూ అభి కారు పక్కన ఆగి ఉన్న రౌడీల కార్ గాల్లోకి లేచి రౌడీల ముందు పడడంతో అదిరిపడి వెనక్కి జరిగారు వాళ్ళు. ఆ రౌడీలతో పాటు అభి, ఆరు, వైదేహి వాళ్ళు తల తిప్పి చూస్తుండగా వెనక్కి వెళ్ళి ముందుకు రయిన దూసుకొస్తున్న కార్లు ఉగ్రరూప నరసింహుడిలా కనిపించాడు మహి. తమ వైపు యముడిలా దూసుకొస్తున్న కార్ను బెదిరిపోయి చూస్తూ పక్కకి తప్పుకునేలోపే వాళ్ళని బలంగా ఢీకొట్టింది మహి కార్. దెబ్బకి 10 మందికి పైగా రౌడీలు చెల్లా చెదురుగా గాల్లోకి ఎగిరి చెట్టుకొకలు పుట్టకొకలు పడ్డారు. మహి అంటూ వైదేహి కళ్ళు తేలేసి చూస్తుంటే అతన్ని చూసి ఆరుకి కొంచెం ధైర్యం రాగా నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు అభి. అభి తన మీదకొచ్చే వాళ్ళని చీల్చి చెండాడుతుంటే మహి కార్ని రివర్స్ చేసి మళ్ళీ రౌడీల మీదకి దూకించి ఆరు వాళ్ళ దగ్గరకొస్తున్న రౌడీలను గమనించి కారులో నుండి దూకి వాళ్ళని గన్స్తో షూట్ చేస్తున్నాడు. ఇద్దరి అన్నదమ్ముల గన్స్లో బుల్లెట్స్ అయిపోవడంతో చేతులకు కాళ్లకు పనిచెప్పారు. ఎంత కొట్టినా మళ్ళీ మళ్ళీ పుట్టుకొస్తూనే ఉన్న రౌడీలను తమకి దెబ్బలు తగులుతున్నా పట్టించుకోకుండా వాళ్ళని కత్తికొక కండలా చీలుస్తున్నారు. అభి కార్ వెనుక నుండి వచ్చిన రౌడీలు కార్ మిర్రర్స్ని కత్తులతో కొడుతూ ఉంటే ఏడుస్తున్న బాబుని పొట్ట కదుముకొని భయంగా చూస్తున్నారు ఆరు, వైదేహి. అభి, మహి గమనించేలోపే కార్ విండో పగలగొట్టి డోర్ తీసిన రౌడీలు కార్ లోపలికి చొరబడి వైదేహి ఒడిలో బాబుని లాక్కోవడానికి ప్రయత్నిస్తుంటే వైదేహి గట్టిగా పట్టుకుని వెనక్కి జరుగుతుంటే అభి అభి అని అరుస్తూ ఆ రౌడీ చేతులను గట్టిగా గీరేస్తూ నెట్టేస్తుంది ఆరు. రౌడీ కోపంగా ఆమె చేతులను తప్పించుకుని ఆరు చెంపపై గట్టిగా కొట్టడంతో సీట్లో విసురుగా పడింది ఆరు. ఆ బాబునివ్వవే, లేదంటే చంపేస్తా నిన్ను అని ఆ రౌడీ వైదేహి మీదకి కత్తి ఎత్తడంతో ఆరు అపర కాళీలా ఆవేశంతో ఊగిపోతూ రే అని గట్టిగా అరుస్తూ తన శక్తినంతా కూడదీసుకుని వాడి చేతిలో కత్తి లాక్కుని వాడిని కాలితో ఈడ్చి తన్నడంతో డోర్ నుండి బయటపడ్డాడు. అత్తయ్య అటువైపు జరగండి అని చెప్పి వైదేహి జరగగా విండో పగిలిన వైపు కూర్చొని డోర్ పెట్టేసి ఏడుస్తున్న బాబు వైపు చూసి తల్లడిల్లిపోతూ ఒక చేత్తో కత్తి పట్టుకుని మరో చేత్తో డోర్ను గట్టిగా పట్టుకుంది ఆరు. కత్తి లాక్కునే క్రమంలో ఆరు చేతి మీద నాలుగు దిక్కులా గాయాలయ్యాయి. డ్రెస్ చేయి దగ్గర చినిగిపోయింది. ఆ గాయాలు చూసిన వైదేహి ప్రాణం చివుకమంది. తమను కాపాడుకోవడానికి ఆమె ప్రాణాలను అడ్డుపెట్టి ధైర్యంగా పోరాడుతున్న ఆరువైపు కళ్ళనీళ్ళతో చూస్తుంది వైదేహి. దాదాపు 100 మందికి పైగా రౌడీలను ఇద్దరు అన్నదమ్ములు కలిసి నీలమట్టం చేసేసి మిగిలిన దాదాపు 50 నుండి 70 మందితో ఫైట్ చేస్తున్నారు. అక్కడికి చేరుకున్న అక్షయ్ అభి మహిళతో పాటు రౌడీలపై విరుచుకుపడుతున్నాడు. ఒకడు వెనుక నుండి వచ్చి అభి తలపై పెద్ద రాడుతో కొట్టగా అభి అని అరుస్తూ దగ్గరికి పరిగెత్తాడు మహి. తూలి పడబోయి తనని తాను నిలదొక్కుని ఆ రౌడీ చేతిలో రాడు లాక్కుని ఫైట్ చేస్తున్న అభి తల నుండి మెడ మీదుగా రక్తం ప్రవహిస్తుంటే అది చూసిన మహి ఆవేశం కట్టలు తెంచుకోగా ఫుల్గా కంట్రోల్ తప్పి ఎదురుగా వస్తున్న రౌడీల చేతిలో ఉన్న పెద్ద కత్తులను లాక్కుని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు పొడి చేసి పడేశాడు. రెండు చేతుల్లో రెండు కత్తులతో ఉగ్రరూపంతో సింహంలా వాళ్ళపై దూకుతూ అందరినీ ఇష్టం వచ్చినట్టు పొడుచుకుంటూ వెళ్తుంటే అతని రియాక్షన్ను షాకింగ్గా చూస్తూ అభి మీదకు వచ్చే రౌడీలతో ఫైట్ చేస్తున్నాడు అక్షయ్. కత్తులతో క్షణాల్లో మిగిలిన అందరినీ నేల కొరిగేలా చేసిన మహి లాస్ట్కి మిగిలిన వాణ్ణి పట్టుకుని ఎవడున్నాడు మీ వెనకాల అని మహి వాడి పీక మీద కత్తిపెట్టి రక్తంలా మారిన కళ్ళతో అడుగుతుంటే బెదిరిపోయి భూపతి నాయుడు అని అనగానే షాకింగ్గా చూశాడు అభి. భూపతి నాయుడా? ఇంకా ఎవరున్నారు చెప్పు, లేకపోతే చస్తావు అని కత్తి దగ్గరగా పెట్టడంతో కళ్ళు తేలేసిన రౌడీ ఎక్స్ మేయర్ జగదీశ్వరరెడ్డి అని చెప్పాడు. భూపతి నాయుడు, జగదీశ్వరరెడ్డి నా ఫ్యామిలీ జోలికొస్తే చస్తారని తెలిసినా వచ్చారు. ఇక దేవుడు కూడా మిమ్మల్ని నా నుండి కాపాడలేడు. కోపంతో పళ్ళు పటపటా నూరుతూ పిడికిలి బిగించాడు అభి. మహి ఆవేశంగా ఆ రౌడీ పీక మీద కత్తి తీసి పొట్టలో పొడిచి పడేశాడు. అభి ఆరు పిలుపు విని వెనక్కి తిరిగి చూసేసరికి నలుగురు రౌడీలు కార్ డోర్ను లాగుతూ ఉన్నారు. అభి మహి అక్కడికి పరిగెత్తేలోపి కార్ డోర్ విరిగిపోయి కింద పడింది ఆరు. ఒక రౌడీ బాబుని తీసుకోవడానికి వెళ్తుంటే అతని కాలు పట్టుకుని వెనక్కి లాగుతుంది ఆరు. ఆరుని విసురుగా కాలుతో నెట్టేసి వాడి చెయ్యి బాబుని తాకేలోపే మహి చేతిలో ఉన్న కత్తితో ఆ చెయ్యి కట్టయి రక్తం బాబు నుదుటిన పడింది. చెయ్యి విరగడంతో అరుస్తూ వెనక్కొచ్చిన వాణ్ణి అభి తన్నుతూ ఉండగా మహి చేతుల్లో తన్నులు తిని కింద పడిన మరొకడు లేచి పక్కన పడిన కత్తి తీసుకుని అభిని పొడవబోతుంటే పక్కనే ఉన్న ఆరు అతన్ని గమనించి అభి అని అరుస్తూ అభికి అడ్డంగా పరిగెత్తగా అభి పొట్టలో దిగాల్సిన కత్తి ఆరు పొట్టలోకి దూసుకెళ్ళింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరు కండిషన్ ఏంటి? ఆరు ఈ పరిస్థితికి కారణమైన భూపతి నాయుడు జగదీశ్వరరెడ్డిలని మహి ఏం చేయనున్నాడు? మహి అభి అన్నదమ్ములే అన్న విషయం అక్షయ్కి తెలియనుందా? ఈ సంఘటనతో వైదేహిలో మార్పు వస్తుందా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.